ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఏమాత్రం కూడా ఆలోచించకుండా వీటిలో ఒక అంకె అయితే నన్ను తలుచుకొని తాకు. నువ్వు తాకిన అంకె బట్టి నీకు నేను ఒక ముఖ్యమైన మాట చెప్పాలి బిడ్డ. నేను చెప్పేది చాలా శ్రద్ధగా వినాలి. ఎక్కడ కూడా నువ్వు బిడ్డ ఆందోళన చెందకు. నీ మనసులో ఉన్న అనేక రకమైన ఆలోచనలన్నీ కూడా విడిచిపెట్టు. ఈరోజు ఈ సాయి నీకు ఇస్తున్న సందేశం ఏమిటో శ్రద్ధగా విను బిడ్డ. ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒకటి తాకు. నువ్వు తాకిన దాన్ని బట్టి రేపు నీ జీవితంలో రాబోయే మంచి చెడులు ఏమిటో చెప్తాను. అవి తెలుసుకొని నువ్వు నేను చెప్పిన దాన్ని బట్టి నువ్వు ఉన్నావు అంటే నీకు ఎటువంటి కష్టం రాకుండా ఉంటుంది తల్లి. ఈ సాయి చెప్పే మాట మీద శ్రద్ధగా విను తల్లి, నీకంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన బాబా గారు ఇస్తున్న సందేశం. ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో అయితే మీకు నచ్చిన ఒక అంకె అయితే తాకండి బాబాని తలుచుకొని. అలాగే బాబా గారు ఇస్తున్న సందేశం మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏ పాటికి ఒక అంకె అనేది ఎంచుకొని ఉంటారు కదండి. మరి లేట్ చేయకుండా మన వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, మీరు కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే ఒకటో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటి అంటే, బిడ్డ బాధపడకు, నీ వాళ్ళు అనుకున్న వాళ్ళు నీకు దూరం అయిపోతున్నారనే దిగులు చెందకు బిడ్డ. రక్త సంబంధమే అనుకోవడం అది చాలా పొరపాటు బిడ్డ. నీకు నేను రక్త సంబంధం కన్నా మించిన ఒక మంచి బంధం అయితే నీకు నేను ఇవ్వబోతున్నాను తల్లి. ఆ బంధం ద్వారా నువ్వు జీవితం అంతా కూడా చాలా సంతోషంగా ఉంటావమ్మా. దాని ద్వారాగా నీ జీవితంలో వచ్చే ఎటువంటి చికాకులైనా సరే, ఎటువంటి ఇబ్బందులైనా సరే ఆ బంధం వల్లే నీకు తొలగిపోతాయి తల్లి. ఆ బంధం నేను ఎలా గుర్తించాలి బాబా అని అనుకుంటావు కదా తల్లి, చెప్తాను శ్రద్ధగా వినమ్మా. బంధం బంధం అంటే ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఎలా అంటే బిడ్డ, నీ చుట్టూ ఉండేటప్పుడు కూడా నీ గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. నువ్వు తిట్టినా సరే పడతారు, కొట్టినా సరే పడతారు. నువ్వు ఏడుస్తూ ఉంటే నిన్ను ఓదారుస్తూ ఉంటారు. నువ్వు భయపడుతూ ఉంటే నీకు ధైర్యం చెప్తూ ఉంటారు.
నీ జీవితం ఎలా ఉంటుందో, ఏమవుతుందో, ఏంటో అని ఎప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉంటారు బిడ్డ. అది నేను చెప్పడం కాదమ్మా, స్వయంగా నువ్వే తెలుసుకోవాలి. ఎందుకంటే నేను నీకు చెప్పేది కొంతకాలం గుర్తుంటుంది, తర్వాత మర్చిపోతావు. కానీ స్వయంగా నువ్వు నీ కళ్ళారా చూసి నీ మనసుతో ఆలోచించావంటే అది జీవితకాలం కూడా ఆ వ్యక్తి ఎవరన్నది నీకే గుర్తుండిపోతుంది బిడ్డ. ఒక్కసారి నువ్వు ఆలోచించి చూడు. నువ్వు బాధల్లో ఉండేటప్పుడు నిన్ను ఎవరు ఓదారుస్తున్నారు? నువ్వు భయపడుతూ ఉంటే నీకు ఎవరు ధైర్యం చెప్తున్నారు? నిన్ను ఎవరైనా సరే తిడుతూ ఉంటే నీకు సపోర్టుగా ఎవరు మాట్లాడుతున్నారు? నువ్వు ఓడిపోతావని భయపడుతూ ఉంటే నీకు ఎవరు ధైర్యం చెప్తున్నారు? నువ్వు ఎంతలా తిట్టినా సరే, నువ్వు కొట్టినా సరే పర్వాలేదు అనుకుంటూ నీ చుట్టూనే తిరుగుతున్నారు. అది ఎవరో ఒక్కసారి ఆలోచించు బిడ్డ. అంతకన్నా మించి బంధం నీకు ఎక్కడ కూడా దొరకదు. నేను నీకు ఇస్తున్న విలువైన కానుక బిడ్డ ఇది. నీ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు ఈ బంధాన్నైతే విడిచిపెట్టకమ్మా. ఎందుకంటే నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే నీకు ముందుగా తోడుగా ఉండేది ఈ బంధం మాత్రమే. ఈ బంధంతో నువ్వు ఎక్కువగా గొడవ పెట్టుకోవడం, చికాకు పడ్డం, అసహించుకోవడం ఇటువంటివి కూడా చెయ్యకూడదు తల్లి. ఈ సాయి చెప్పిన మాట విని తల్లి, నువ్వు చాలా అమాయకురాలివి కదా బిడ్డ. నువ్వు ఎటువంటి పొరపాటు చేస్తావు అని భయంతోనే నీకు నేను ముందుగానే చెప్తున్నాను. ఆ బంధాన్ని అయితే నువ్వు దూరం చేసుకోకు బిడ్డ. ఆ బంధం ఏంటో ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకొని నన్ను మనస్ఫూర్తిగా తలుచుకో బిడ్డ. నన్ను తలుచుకున్న తర్వాత ఒక్కసారి ఆలోచించి చూడు. నువ్వు తిట్టేటప్పుడు, కొట్టేటప్పుడు, నువ్వు బాధల్లో ఉండేటప్పుడు ఎక్కువగా నీతో ఎవరు ఎక్కువగా ఉంటున్నారు, ఎవరు నీతో మాట్లాడుతున్నారు అన్నది ఆ బంధం ఎవరు నీకే తెలుస్తుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఒకటో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీకు ఎలా అనిపించింది అన్నది నాకు ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు రెండో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. సముద్రంలాగా ఉప్పొంగుతున్న నీ ప్రేమ అవతల పక్క వాళ్ళకి అర్థం కావడం లేదని బాధపడకు బిడ్డ. నువ్వు ఎంతలా ప్రేమిస్తున్నావో నాకు తెలుసు. నువ్వు ఎంతలాగా ఆ వ్యక్తిని ప్రేమిస్తున్నావో ఆ వ్యక్తి కూడా నిన్ను అంతలాగా ప్రేమిస్తేనే కదా మీ జీవితం బాగుపడుతుంది. ఆ వ్యక్తి నీకు దూరంగా ఉండాలి అని అనుకుంటున్నారు అంటే ఆ వ్యక్తికి నీ గురించి, నీ విలువ, నీ ప్రేమ ఏమిటో తెలియదని అర్థం. నీ గురించి నువ్వు ఎంతలా ప్రేమిస్తున్నావో అన్నది ఆ అవతల పక్కున్న ఆ వ్యక్తికి తెలిసేలాగా నేను చేస్తాను. తెలుసుకునే రోజు తప్పకుండా వస్తుంది బిడ్డ. ఆ తెలిసేదాకా కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు. నమ్మకం అయితే కోల్పోకు. ధైర్యంగా నీ ప్రయత్నం నువ్వు చెయ్యు.
ఆ ప్రయత్నంలో ఎటువంటి ఆటంకం రాకుండా నేను చూసుకుంటాను. ఆ బంధం నీకు దూరం అవ్వడానికి కొంతమంది బంధువుల కారణమని కూడా నీకు తెలుసు. అయినా నీ మనసులో అది దిగమింగుకుని బాధపడుతున్నావే కానీ వాళ్ళని ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఎందుకంటే నీది మంచి మనసు కాబట్టి. కాబట్టి బిడ్డ, నీ మంచి మనసుకు అన్యాయం ఎందుకు జరుగుతుంది? ఏం జరిగినా సరే అది నీ మంచి కోసమే అని ఆలోచించు. అలాగే నువ్వు ప్రేమిస్తున్న వ్యక్తి కోసం నువ్వు ఎంతలా ఆరాటపడుతున్నావో నిన్ను ప్రేమిస్తున్న వ్యక్తి కూడా ఉన్నారు. అది ఎవరో నువ్వు సరిగ్గా గమనించడం లేదు బిడ్డ. నిన్ను నిండుగా ప్రేమిస్తున్న వ్యక్తి ఉన్నారు. వాళ్ళని నువ్వు బాధ పెడుతున్నావు నీకు తెలియకుండానే. అది ఎవరో ఒక్కసారి ఆలోచించి చూడు, నీకే తెలుస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, నువ్వు ప్రేమిస్తున్న వ్యక్తి కన్నా నిన్ను ప్రేమిస్తున్న వ్యక్తి నీ జీవితంలో చాలా ముఖ్యం. ఈ మాట ఎప్పుడు కూడా మరిచిపోకు బిడ్డ. నీ దగ్గర డబ్బు, ధనం, ఆస్తి ఉన్నంతసేపు కూడా అందరూ నీ దగ్గర ఉంటారు. అందరూ నీ దగ్గర గౌరవంగా మాట్లాడతారు. అందరూ కూడా నిన్ను ప్రేమిస్తూ ఉంటారు. కానీ అవేమీ కూడా లేనప్పుడు నిన్ను నిన్నుగా ఇష్టపడుతున్న వ్యక్తి చూడు, ఆ వ్యక్తి ఎవరో చూడు. ఆ వ్యక్తి వల్లే నువ్వు జీవితంలో కోరుకున్నది సాధించగలవు బిడ్డ. నువ్వు కోరుకునే దాని గురించి కన్నా ఎక్కువ కన్నా నిన్ను ఇష్టపడుతున్న వ్యక్తి గురించి ఎక్కువగా ఆలోచించు. ఆ వ్యక్తి గురించి ఒక్కసారి నువ్వు ఆలోచించావంటే నీతో ధనం, డబ్బు, ఆస్తి, పేరు, ప్రతిష్ట ఇవే ఉన్నా లేకపోయినా సరే ఆ వ్యక్తి నీకెప్పుడు కూడా తోడుగా ఉంటారు. నీ ప్రాణం ఉన్నంతకాలం కూడా ఆ వ్యక్తి నీకు తోడుగా ఉంటాడు బిడ్డ. గుర్తుపెట్టుకో అమ్మా. ఫ్రెండ్స్, చూశారు కదండి, మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించిందో నాకు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశం కలుద్దాం. ఓం సాయిరామ్.